డబ్బుల నుంచి, గవర్నమెంట్ డబ్బుల నుంచి కాదు కూడా ఇచ్చారు.
మొట్టమొదటిగా స్పందించింది అమ్మ విజయవాడ రూరల్ మండలం రామపాడు నుంచి వచ్చి ఒక ఆయన నాగరాజు గారు, ఆయన పేరు మండల ప్రెసిడెంట్ గారు. ఆయన వచ్చి మీకు ఏం కావాలో ఆయన అడిగాడు. మీకు ఏం అవసరం ఇప్పటివరకు ఆయన వచ్చిందని అడిగారు. ఆయన ఇంతవరకు ఏం రాలేదు అన్నారు. ఈ రోజు మీకు పాలు వస్తాయి, ఆహారం వస్తుంది, వాటర్ వస్తుంది, మీరేం భయపడద్దు అన్నారు. అట్లాగా సాయంత్రం నుంచి వచ్చినాయి. అట్లా కంటిన్యూ కూడా ఆయన చేసుకుంటూ వచ్చారు. ఈరోజు మీరు డోర్ టు డోర్ ఇచ్చారు, వచ్చారు కదా. ఈ వాటర్ చూసి ఎవరు కూడా మాకు
పడలే పడలేదు, రాయి పడింది.
జారింది కాలేదు. డోర్ టు డోర్ ఇచ్చిన వాళ్ళు ఎవరు కూడా లేదు, ఏ పార్టీ వాళ్ళు కూడా రాలేదు. ఇదే ఫస్ట్ టైం జనసేన పార్టీ తరపునే డోర్ టు డోర్ వచ్చి డెలివరీ చేసి మీకు ఇచ్చిన దానికి మీకు చాలా ధన్యవాదాలు. మాకు
ఆయన కూడా ఐదు కోట్ల రూపాయలు సహాయం చేశారు, ప్రతి పంచాయతీకి లక్ష రూపాయలు ఇచ్చారు.
అదే అది
ఎలా అనిపించింది అంటే ఆయన దగ్గర ఉన్నా లేకపోయినా కానీ
సార్ కొద్ది మాట్లాడొచ్చా సార్?
అది ఖచ్చితంగా వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వచ్చి వాళ్ళు చక్కగా ఈ రీతిగా అందించడం అనేది మాత్రం చాలా శుభపరిణామం అని చెప్పేసి నేను భావిస్తున్నాను.
సార్ ఈ ఈ రోడ్ మీరు ఆగాలి, మాట్లాడుతున్నాడు మీడియాతో.
ఆయన తర్వాత నువ్వు మాట్లాడు.
ఎందుకంటే వాటర్లో దిగి రావాలంటే చాలా కష్టమైంది, చాలా మంది మాకు అందని పరిస్థితి వచ్చింది. అయినా సరే ఇచ్చారు.
వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫు నుంచి ఎవరన్నా వచ్చారా మీకు ఏమన్నా ఇచ్చారు వైఎస్ఆర్ సార్?
ఇంతవరకు ఎవరు రాలేదు వాళ్ళు. ఈ ఇక్కడ ఈ ప్రాంతం మధ్య ఎవరు రాలేదు,
అంటే గతంలో ఇక్కడ వైఎస్ఆర్సీపీ సంబంధించిన వాళ్ళు కూడా, ఈ మీ ఊరికి సంబంధించిన వాళ్ళు కూడా ఎవరు
ఎవరు రాలేదు ఇక్కడికి ఇంతవరకు.
ఎవరో రాలా, ఎవరు రాలా.
వైఎస్ఆర్ పార్టీ తరపున రావరు, ఎవరు రాలేదు, అది ఎవరు రాలేదు అది.
పార్టీతో సంబంధం లేకుండా పనిచేశారండి బాగా. First Janasena party
కానీ జనసేన పార్టీ మాత్రం ఈ వరదల్లో మాత్రం
ఫస్ట్ జనసేన party
door to door first Janasena party.
number వన్గా పనిచేసింది, ఇది మాత్రం వాస్తవం.
ఏదైనా కానీ న్యాయం చేసింది మటుకి జనసేన పార్టీయే
పర్లేదండి.
పార్టీ నెంబర్ వన్గా పనిచేసింది మాత్రం, ఇది మాత్రం వాస్తవం.
పనిచేసింది, జనసేన పార్టీయే.
ఫస్ట్ జనసేన పార్టీ సహాయం చేయండి.
వారు జనసేన పార్టీకి, అధికారులకి, ఇప్పుడు జరిపిన వారందరికీ
ఏంటి
జక్కంపూడికి ఇచ్చారు,
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అవును, చేసిందే చెప్తున్నాం
అదే.
అంబాపురానికి ఇచ్చారండి.
మనం.
జక్కంపూడికి పాముల కాలువ దగ్గర అటు ఆ ఊరోళ్ళు, పాత ఊరోళ్ళు ఇటు రావడానికి అవకాశం లేదు. అటు వాళ్ళం కూడా మేము వచ్చి ఇక్కడే తీసుకున్నాం. First starting Janasena party start చేసింది హెల్ప్ అనేది. ఆ తర్వాత అంటే రెండు పొత్తుగానే ఉన్నాయి. తర్వాత ఇక్కడున్న అధికారులు, పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు ఇరువురు కూడా జనసేన పార్టీ టీడీపీ కలిసి మంచి సహాయం చేశారు. పెద్ద వయసులో ఉన్నాడు కాబట్టి ఆయనకి అన్ని సంవత్సరాలు అయినా అంత వయసు వచ్చినా కానీ పెద్ద అయినా యూత్ కుర్రోడు కూడా తిరిగాడండి ఆ నీళ్ళల్లో. ఆ ట్రైను ట్రాకుల మీద నడవటం కానీ, కాలువల మీద నడవటం కానీ, వరదలో నడవటం కానీ అది ఒక చంద్రబాబు గారు మాత్రమే చేశారు. ఎందుకంటే ఆయన ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్. ఈ రాష్ట్రానికి కావాల్సింది పెద్దలే, పెద్దల తప్ప యువకులు చేయలేని పని అది. యువకులకి అన్ని వయసు స్పీడ్ ఉంది, బ్రెయిన్ ఉండాలిగా. ఇప్పుడు ఆయన చేసింది బ్రెయిన్తోనే చేశాడు అంతా.
ఓకే.
పవన్ కళ్యాణ్ గారు కూడా తోడవటం బాగా వాళ్ళకి సమజోడిగా ఇద్దరు కూడా సమృద్ధిగా తీసుకెళ్తున్నారు. ఈ చుట్టుపక్కల వాళ్ళకు కూడా అన్ని సహాయాలు ఏది లోటు లేకుండా ఇప్పుడు కూడా పారిశుద్ధ్య కార్యక్రమాలు మొత్తం కూడా ఏది ఒక్కడ ఆగకుండా కూడా చేస్తున్నారండి.
ఓకే.
మీ కిరణ్ టీవీ వాళ్ళు వచ్చినందుకు ఈ ఊరి తరపున, మా ఊరి తరపున మీకు చాలా ధన్యవాదాలు.
టీవీ ట్వంటీ ఫోర్ కూడా.
టీవీ ట్వంటీ ఫోర్ గారు అంటే మీడియా కూడా బాగా సహాయం చేసిందండి.
ఓకే. పవన్ కళ్యాణ్ గారు ఆరు కోట్లు ఇచ్చిన సంగతి తెలిసిందా మీకు?
మీడియా వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు ఆరు కోట్లు ఇచ్చారండి. ఆయన గారు అసలు ఆయన ఇచ్చిన తర్వాతే ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేయి చాటం మొదలెట్టారు. అంటే ఎన్ఆర్ఐస్ వాళ్ళు ఇస్తూ ఉన్నారు, పేపర్లు వేస్తున్నారు.
ఎస్.
కానీ ఒక హోదాలో ఉండి ఆయన సహాయం చేయడం అనేది ఈ పోయిన గవర్నమెంట్ ఎలా చేసింది అనేది అందరికీ తెలుసు. అందరూ ఏం చేశారనేది తెలుసు. ఆయన.